హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. ఇక్కడ నేనైతే ఇన్స్టాంట్గా tomato pickle అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఇక్కడ టమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఒక సిక్స్ సెవెన్ టమాటోస్ అయితే మీడియం సైజ్ టమాటోస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక లెమన్ సైజ్ చింతపండు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి అయితే టమాటోస్ అయితే యాడ్ చేశానండి. దీంట్లో అయితే ఆయిల్ ఏమీ వేయలేదు, డైరెక్ట్ టమాటోస్ అయితే యాడ్ చేశాను. దీంట్లోనే చింతపండు కూడా యాడ్ చేశానండి. జస్ట్ లెమన్ సైజ్ ఉంటుంది కదా, సో అంత తీసుకున్నాను. ఇవి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, అది మిస్ అయిపోయింది క్లిప్ అనేది, త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ జీరా యాడ్ చేశాను, వన్ టేబుల్ స్పూను మెంతులు తీసుకున్నానండి. సో ఇవి ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. మనం దాంట్లోకి పౌడర్ చేసుకోవాలి, పికిల్లోకి బాగుంటుంది ఇవి వేసుకుంటేనే. సో ఇవి చూసారా, ఇవి ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనము వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇవి చల్లారాకైతే మనమైతే పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఆవాలు తీసుకున్నాను, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు అయితే తీసుకున్నానండి. ఇవి ఇట్లా మంచి పౌడర్ చేసుకోవాలి, ఫైన్ పౌడర్. సో ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. నెక్స్ట్ జీలకర్ర, మనకి ఇక్కడ టమాటా అనేది బాయిల్ అయిపోతుంది కదా, చూసారా, ఈ విధంగా మనకి ఉడికిపోవాలండి టమాటో అనేది మెత్తగా. సో ఇక్కడ జీలకర్ర అండ్ మెంతులు కూడా పౌడర్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది కూడా ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా ఉండాలి పౌడర్ అనేది. సో ఇప్పుడు నేను హాఫ్ కప్పు ఎల్లిపాయలు తీసుకున్నానండి, గార్లిక్. సో వీటిని కూడా ఇలా మనం మంచి పేస్ట్ రెడీ చేసుకోవాలి ఇలా. నెక్స్ట్ మనం టమాటా కూడా మనం చల్లారాకనే మిక్సీ చేసుకోవాలండి. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలి టమాటోని కూడా. సో చూసారా, వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి, ఓకేనా. ఇక్కడ చూసారా, నేను మిక్సీ చేశాను. దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి టమాటో ప్యూరీని అయితే. సో ఈ విధంగానే అన్నీ మనం చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇవి యాడ్ చేస్తున్నాను పౌడర్స్. ఇక్కడైతే మేము ఆవాల పొడి అండి, నెక్స్ట్ జీలకర్ర మెంతుల పౌడర్ అండి, మొత్తం యాడ్ చేశాను. నెక్స్ట్ హాఫ్ కంటే తక్కువ అండి, హాఫ్ కంటే తక్కువ సాల్ట్ వేసుకోవాలి. సో హాఫ్ కప్ నేను చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి మనం ఇలా. సో బాగా మిక్స్ చేసుకుంటేనే మనకి ఈ టమాటో ప్యూరీలకి ఇవైతే బాగా మిక్స్ అయిపోతాయి. సో చూసారా, ఇక్కడైతే నేను గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేశాను. నేను ఓన్లీ గార్లికే తీసుకున్నానండి, నేను జింజర్ అయితే తీసుకోలేదు, జింజర్ వేయం మేము. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మనకి మిక్స్ అయిపోయింది కదా. దీనికి మనం పోపు పెట్టుకోవాలండి. మనం పోపుకి అయితే గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటుంది అది తీసుకోవాలండి. సో అదైతేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మంచిగా నూనె అనేది చాలా మరగాలండి. ఇక్కడ వన్ టేబుల్ స్పూను జీరా అయితే యాడ్ చేశానండి నేను. సో వన్ స్పూను ఆవాలు యాడ్ చేశాను. ఇవి మనకి పచ్చళ్ళలోకి మనకి ఇవి చాలా ఉంటేనే టేస్టీ ఉంటుంది. ఇక్కడ నేనైతే డ్రై చిల్లీ అయితే యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. సో నెక్స్ట్ నేను కొద్దిగా వెల్లిపాయలు ఉండు, నెక్స్ట్ వెల్లుల్లి పేస్ట్ అవి రెండు యాడ్ చేశానండి. యాడ్ మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే యాడ్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ చూసారా, ఈ విధంగా మన సో ఈ విధంగా మనకి మొత్తం ఆయిల్లో ఇలా ఫ్రై అవ్వాలి. సో లాస్ట్కి అయితే మెంతులు కొద్దిగా యాడ్ చేశాను, బాగుంటుంది మెంతులు. సో ఇప్పుడైతే మనం చల్లారాకనే మనం ఈ పోపు అనేది మనం పికిల్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు యాడ్ చేయొద్దు. అలా వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసినట్టయితే pickle అనేది కలర్ చేంజ్ అవుతుందండి, బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది. సో మనం చల్లారాకనే మనం పికిల్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొందరు దీంట్లోకి శనగపప్పు మినపప్పు కూడా యాడ్ చేశారు, కానీ ఇది నిల్వ ఉండే pickle కాబట్టి నేనైతే యాడ్ చేయట్లేదు. ఇది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ నిల్వ ఉంటుందండి. అదే బయట అయితే వన్ వీక్ ఉంటుందండి. సో చూసారా ఎంత టేస్టీ అయినా ఇన్స్టాంట్ pickle అయితే రెడీ అయిపోయింది. tomato pickle చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనం దోశలకి, చపాతి, ఉప్మాలకి, రైస్లోకి తినొచ్చు. వేడి వేడి రైస్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆహా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఇలా మీరు ట్రై చేయండి, ఓకేనా. చూసారా, నేను బౌల్లో నుంచి ఇలా గాజు దాంట్లో పెట్టానండి డబ్బాలో. సో చూసారా ఎంత బాగుందో, కలర్ కలర్ఫుల్గా ఉంది కదా. మీకు రైస్లో కూడా వేసి చూపిస్తున్నాను, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా. చూసారా, నేనైతే కలిపి కూడా చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా రెడ్గా ఉంది కదా, ఎప్పటికీ ఇలానే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. ఓకే అండి, thanks for watching. Bye bye.